Mee Kathala Samayamకు స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం మాలాగారి ఏమండి కథల్లోని 11వ కథ వీడు వెరపెరగడు చూడవే అనే కథ విందాం. సీట్ బెల్ట్ తీసి నిలబడి, ఇంకా కూర్చున్నావే, లే, అందరూ దిగారు అన్నారు ఏమండి గారు. ఇదే ఊరండి, నేను సరిగ్గా వినలేదు అని అడిగాను. థాఫే బదులిచ్చారు ఏమండి గారు. ఏ దేశం? చైనా. ఇహ ప్రశ్నలాపి లేస్తావా అన్నారు ఏమండి. అమ్మో చైనానే, ఇదేమిటి ఇంకే దేశం లేనట్లు తెచ్చి తెచ్చి ఇక్కడ ఆపాడు? భయం భయంగా అడిగాను. చైనా అయితే ఏమైందిట, ఇక్కడ నిన్నెవరైనా జైల్లో వేస్తున్నారా? నువ్వు అలాగే కూర్చో, నేను దిగుతున్నాను అన్నారు. అమ్మో నేను ఒక్కదాన్ని ఇక్కడ ఉండటమే అనుకుంటూ ఏమండి గారి వెనకాల నడుస్తూ ఏమండి అని పిలిచాను. మళ్ళీ ఏమిటి? ఏమి లేదు, మీరు కాస్త జాగ్రత్తగా ఉండండి. వెనకకు తిరిగి కొంచెం సీరియస్గా చూశారు నా వైపు. నేను తడబడిపోతూ, ఆహా ఏం లేదు, పోయినసారి మీరు రెస్ట్ రూమ్లోకి వెళ్ళినప్పుడు బయట ఏదో గొడవలు అవుతున్నాయని పాస్పోర్ట్లో ఉన్న బ్యాగ్ లోపలే మర్చిపోయి హడావుడిగా బయటకు వచ్చారు. మీ వెనకాలే వెళ్ళిన స్వీపర్ చూసి మంచి ఆవిడ కాబట్టి మిమ్మల్ని పిలిచి ఆ బ్యాగ్ ఇచ్చింది. ఆవిడిచ్చేదాకా మీకు ఆ బ్యాగ్ లోపల మర్చిపోయానని గుర్తు కూడా లేదు. లేకపోతే మనం ఎంత ఇబ్బంది పడేవాళ్ళమో. అందుకే ఈసారి బయలుదేరే ముందు పిల్లలు ఎవరితో ఎక్కువ తక్కువ మాట్లాడవద్దు, ఏ గొడవలు అవుతున్నా తలదూర్చవద్దు, ఎవరిని పట్టించుకోవద్దు, ఇలా ఎన్ని జాగ్రత్తలు చెప్పారు. ప్లీజ్ ఎందులోనూ. కోపంగా చూస్తున్న ఏమండిని చూసి ఆపేశాను. చూడు, ఏది పట్టనట్లు నన్ను అంటుకోకు నామాల కాకి అన్నట్లు ఉండటం నా వల్ల కాదు. కావాలంటే ఇదిగో ఈ బ్యాగ్ నీ దగ్గర ఉంచుకో అంటూ నడుముకున్న చిన్న బ్యాగ్ తీయబోయారు. ఆహా వద్దొద్దు, మీ దగ్గరే ఉండనియండి అనేశాను. మనసులో స్వామి వెంకటేశ్వరుడా, మమ్మల్ని చైనా నుంచి క్షేమంగా బయటపడే తండ్రి అని వెంకటేశ్వరుని వేడుకుంటూ ఏమండి వెంట లాంజ్లోకి నడిచాను. విమానం తలుపు దగ్గర ఆరెంజ్ రంగులో ఏదో బుక్ మార్క్ లాంటి అట్టముక్క ఇచ్చారు. ఇది ఎందుకు ఇచ్చారా అనుకుంటూ వాళ్ళని ఏం అడిగితే ఏం తంటానో అనుకుని తీసుకొని పర్సులో వేసుకున్నాను. కొద్దిసేపు లాంజ్లో వేసున్న కుర్చీలలో కూర్చున్నాము. విమానం ఓ గంట అవుతుందట. అలా ఎయిర్పోర్ట్లోకి వెళ్ళి చూసొద్దామా అడిగారు ఏమండి. సరే పదండి అని లేచాను. లాంజ్లో నుంచి ఎయిర్పోర్ట్లోకి వెళ్ళటానికి మెట్లెక్కి పక్కన ఉన్న చిన్న గట్టును పట్టుకొని ఓ నిమిషం నిలబడ్డాను. ఆ గట్టు మీద ఆరెంజ్ రంగులోనే అట్టముక్క కనిపించింది, కానీ అప్పుడు దాన్ని అంతగా పట్టించుకోలేదు. ఎక్కడి నుంచో కమ్మని కాఫీ సువాసనలు తేలి వస్తున్నాయి. విమానంలో వాళ్ళు ఇచ్చిన కాఫీ కాని కాఫీ లాంటి ద్రవ పదార్థం గుర్తొచ్చి, ఏమండి ఇక్కడెక్కడో కాఫీ షాప్ ఉన్నట్లుంది, కాఫీ తాగుదామా అని అడుగుతుండగానే కాఫీ తాగుదాం పదా అని ముందుకు నడిచారు ఏమండి.
ఓ పెద్ద కాగితం గ్లాసులో నురగలు తేలుతూ సువాసనలు వెదజల్లుతున్న కాఫీని ఇద్దరూ చెరిసగం చేసుకుని దాని రుచిని ఆస్వాదిస్తూ తాగాము. విమానం కదలటానికి ఇంకా చాలా సమయం ఉంది. అద్దాల తలుపులలో నుంచి దీపాల వెలుతురులో తళతళలాడుతున్న షాపులోకి వెళ్ళాము. ఏమండి, చైనా గుర్తుగా ఏమైనా కొనుక్కుందామా అంటూ షాప్ అంతా తిరుగుతూ అక్కడ పెట్టున్న బొమ్మలను చూశాను. అమ్మో, ఎంత చిన్న చూసినా $100 పైనే ఉంది. ఏముంది బాబు ఇందులో అని ఆశ్చర్యపోతూ సమయం గడిపేశాను. ఏంటి, ఏమి నచ్చలేదా? అయితే ఈ షాప్లో చూద్దాంరా అంటూ పక్కనున్న బట్టల దుకాణంలోకి దారితీశారు ఏమండి. అటు చూసి ఇటు చూసి ఓ తెల్ల కోటు తీసి బేరం ఆడసాగారు. బేరాలు మొదలెట్టారు. ఏమిటో ఏ షాప్లోనైనా బేరం ఆడకుండా ఏది కొనరు కదా. ఇహ అయినట్టే, ఆ విమానం ఉంటుందో పోతుందో. కాస్త తొందర పెట్టాల్సిందే, లేకపోతే ఇంతే సంగతులు అనుకుంటూ, ఏమండి చాలాసేపు అయింది, విమానం వెళ్ళిపోతుందేమో, మనం ఈ చైనాలో చిక్కుబడిపోతాం అని హడావుడి పెట్టేశాను. అబ్బా, నీకంతా భయమే అని విసుక్కుంటూ బేరం పూర్తి చేసి $120 $60కి ఆ కోట్ కొన్నారు. అబ్బో అనుకుంటూ ఏమండి వైపు మెచ్చుకోలుగా చూశాను. ఇద్దరం లాంజ్లోకి వెళ్ళాం. అప్పుడే విమానం బయలుదేరుతుందని ప్రకటన వస్తుంది. అందరూ హడావుడిగా లేచారు. నేను కూడా లేచాను. ఇక్కడే ఉన్నాం కదా, అంత హడావుడి దేనికి, అందరినీ ఎక్కని అన్నారు ఏమండి. కూర్చున్న ఏమండి వైపు, విమానంలో ఎక్కుతున్న వారి వైపు చూస్తూ టెన్షన్గా నిలబడ్డాను. అంతా ఎక్కేశారు. ఓ అమ్మాయి మటుకు తలుపు దగ్గర నిలబడి సెక్యూరిటీ వాళ్లతో ఏదో మాట్లాడుతుంది. ఆ అమ్మాయికి దాదాపు 25-26 ఏళ్ళు ఉండొచ్చు. జీన్స్ ప్యాంట్, నల్ల రంగు టీషర్ట్ వేసుకుని భుజాల వరకు కత్తిరించిన జుట్టుతో ఉంది. చేతిలోని కాగితాలేవో ఆ సెక్యూరిటీ అతనికి చూపిస్తూ ఏదో చెప్తుంది. ఇంత దూరానికి కూడా ఆ అమ్మాయి మొహంలో గాబరా కనిపిస్తుంది. ఇహ లేవండి బాబు, అందరూ ఎక్కేశారు, ఆ కూర్చునేదేదో విమానంలోనే కూర్చోవచ్చు కదా అని గాబరా పడుతున్న నన్ను పట్టించుకోకుండా గబగబా వెళ్ళి సెక్యూరిటీ వాళ్ళతో మాట్లాడుతున్న అమ్మాయిని, ఏమ్మా ఎనీ ప్రాబ్లం అని అడిగారు. బాబోయ్ ఆపద్ బాంధవా, ఏం కనిపించింది, ఇహ మన పని అయిపోయింది. నేను వెనకనే పరిగెట్టాను. అవును అంకుల్, వీళ్ళిచ్చిన ఎంట్రీ పాస్ కార్డ్ ఎక్కడో పడిపోయింది, అది ఇవ్వకపోతే విమానం ఎక్కనివ్వని అంటున్నారు. నా పాస్పోర్ట్ టికెట్ చూపించినా వదలటం లేదు ఏడుపు గొంతుతో చెప్పింది. ఓహో, అయితే ఈ అట్టముక్క గేట్ పాస్ అన్నమాట. ఇంకా నయం పర్సులో వేసుకున్నాను, ఇంకెక్కడో వేశాను కాదు అనుకుంటూ, అరే దాన్ని ఇందాకెక్కడో చూశాను అనుకొని మెట్ల దగ్గర చూసింది గుర్తొచ్చి అదే ఆ అమ్మాయికి చెప్పాను. ఆ అమ్మాయి అటువైపు పరిగెత్తింది. సెక్యూరిటీ ఆఫీసర్ మమ్మల్ని లోపలికి వెళ్ళమన్నాడు. చిన్నగా తల పంకించి అక్కడే నిలబడ్డారు ఏమండి. ఆ అమ్మాయి బిక్కమొహంతో అక్కడ అట్టముక్క లేదంటూ వచ్చింది.
నీతో పాటు ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళు ఉండాలి, ఓ పెద్ద ఆవిడని వీల్చైర్లో తీసుకొచ్చో. వాళ్ళంతా లోపలికి వెళ్ళిపోయారా? ఆ అమ్మాయిని అడిగాను. వాళ్ళు కో ప్యాసింజర్స్ ఆంటీ, మొదటిసారిగా వస్తున్నారని అంతా కొత్త అంటే నేను చూపిస్తున్నాను. ఆ పెద్ద ఆవిడ మాకు తెలిసిన ఆవిడ, ఆవిడకు సాయం చేయమంటే చేస్తున్నాను అంది. ఇదంతా మాకు పట్టదన్నట్లు ఆ అమ్మాయిని ఆగిపోమ్మని, వీళ్ళిద్దరినీ లోపలికి వెళ్ళమని తొందర చేస్తున్నారు సెక్యూరిటీ ఆఫీసర్. ఈ అమ్మాయి కౌలాలంపూర్లో ఈ ఫ్లైట్లో ఎక్కింది, ఈ ఫ్లైట్లో నుంచి దిగింది, నేను చూశాను. అయినా పాస్పోర్ట్ టికెట్ ఉన్నాయి కదా అన్నారేమండి. పాస్పోర్ట్ టికెట్ ఉన్న ఈ విమానంలోంచే దిగింది అన్న నమ్మకం మాకేమిటి? మేమిచ్చిన పాస్ చూపిస్తేనే లోపలికి పంపుతాము. సారీ సార్, మా రూల్స్ ఒప్పుకోవు, మేము లోపలికి వెళ్ళనీము, మీరు వెళ్ళండి అని కరాఖండిగా చెప్పేశాడు అతను. నువ్వు వెళ్ళు లోపలికి, నేను ఈ అమ్మాయి సంగతి చూసి వస్తాను అని నాతో అన్నారేమండి. అమ్మో, నేను అసలు మీరు లేకుండా లోపలికి వెళ్ళను అని గట్టిగా ఆయన చేయి పట్టుకొని నిల్చుండిపోయాను. బిక్కమోహంతో నిల్చున్న ఆ అమ్మాయిని చూస్తుంటే జాలి వేస్తుంది. కానీ దేశం కాని దేశంలో ఏమండి అనవసరమైన వివాదంలోకి వెళ్తున్నారేమోనని ఓ పక్క భయం వేస్తుంది. చిన్నవాళ్ళు కూడా మాకెందుకని వెళ్ళిపోతుంటే ఈ పెద్ద మనిషికి ఎందుకో ఈ అక్కర్లేని జంజాటం అని ఇంకో పక్క గాభరా. సెక్యూరిటీ ఆఫీసర్కు ఏమండికి వాదోపవాదాలు నడుస్తున్నాయి. ఆ అమ్మాయి పాస్పోర్ట్ టికెట్ చూపిస్తూ వెళ్ళనీయమని భయం భయంగా కంగారుగా అడుగుతుంది. సెక్యూరిటీ ఆఫీసర్ ససేమిరా ఆ అమ్మాయిని మాత్రం వదలనంటున్నాడు. మధ్య మధ్య మమ్మల్ని లోపలికి వెళ్ళమని హెచ్చరిస్తున్నాడు. నన్ను లోపలికి వెళ్ళమని అంటున్నారు ఏమండి. ఊహు అంటూ ఏమండి చేయి గట్టిగా పట్టుకుని భయం భయంగా అందరినీ చూస్తూ నిల్చున్నాను. దేవుడా దేవుడా రక్షించు, నీకు 2 కొబ్బరికాయలు కొడతాను, అర్జెంటుగా వెంకటేశ్వర స్వామికి మొక్కేసుకున్నాను. ఆ కొబ్బరికాయలకు వెంకటేశ్వర స్వామి పడిపోలేదు. ఆ సెక్యూరిటీ ఆఫీసర్ ఎయిర్పోర్ట్ పోలీసులను పిలిచాడు. వాళ్ళని చూసి ఆ అమ్మాయి ఏడుపు లంకించుకుంది. నేను వణికిపోతూ ఏమండి చేయి ఇంకా గట్టిగా పట్టుకొని ఆయనకు అతుక్కొని నిలబడ్డాను. సారీ సార్, మీరు మా మాట పట్టించుకోవటం లేదు, మిమ్మల్ని కూడా అరెస్ట్ చేయక తప్పదు అన్నాడు. పోలీసులు ఆ అమ్మాయిని ఏమండిని అరెస్ట్ చేస్తూ నన్ను విమానంలోకి వెళ్ళమన్నారు. నో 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 నో, నేను వెళ్ళను, నన్ను కూడా ఆయనతో పాటు తీసుకెళ్ళండి అంటూ పరిగెడుతూ ముందుకు తూలాను. కింద పడబోతూ ఏమండిని గట్టిగా పట్టుకున్నాను. ఏమైంది అట్లా అరుస్తున్నావు అంటూ ఏమండి అనగానే గబుక్కన స్పృహలోకి వచ్చి చుట్టూ చూశాను. ఇంకా ఏమండికి ఆ సెక్యూరిటీ ఆఫీసర్కి వాదోపవాదాలు నడుస్తున్నాయి. ఆ అమ్మాయి ఏమో టెన్షన్గా ఇద్దరినీ చూస్తుంది. ఓ, పోలీసులు ఏమండిని పట్టుకుపోవటం నిజం కాదన్నమాట నా ఊహ అనుకుంటూ ఇంకా ఆపమన్నట్లు ఏమండి చేయి చిన్నగా గుంజాను. కానీ ఏమండి పట్టించుకోలేదు. ఇంకా ఆ ఊహలోంచి బయటకు రాలేకపోయాను. కాళ్ళు గజగజ వణుకుతున్నాయి. అలాగే ఏమండి చేతిని ఆసరాగా చేసుకుని నిస్త్రాణగా నిల్చుండిపోయాను.
కళ్లల్లో సుళ్ళు తిరుగుతున్న నీళ్లతో వణికిపోతూ ఉన్న ఆ అమ్మాయి వైపు ఏం పర్వాలేదు అని ధైర్యం చెప్తున్నట్లుగా చూసి అప్పుడే గుర్తొచ్చినట్లు నడుముకు ఉన్న సంచిని తీసి అందులో నుంచి ఐడెంటిటీ కార్డు తీసి నేను ఆర్మీ ఆఫీసర్ని అని ఆ కార్డు ఆ సెక్యూరిటీ ఆఫీసర్కి చూపించారు. ఆ గార్డ్ ఆ కార్డును ఏవండిని కొన్ని క్షణాలు మార్చి మార్చి చూసి ఏమనుకున్నాడో ఏమో కానీ ఏవండికి సెల్యూట్ చేసి లోపలికి వెళ్ళమన్నట్లు చేయి చూపించాడు. ఇంకోసారి ఇలాంటి పొరపాటు చేయొద్దని ఆ అమ్మాయిని హెచ్చరించి లోపలికి వదిలాడు. అంతే, ఆ అమ్మాయి వింటిని వదిన బాణంలా రైన లోపలికి పరిగెత్తింది. ఆ సెక్యూరిటీ ఆఫీసర్కు thanks చెప్పి లోపలికి నడిచిన ఏవండిని బ్రతుకు జీవుడా అనుకుంటూ అనుసరిస్తూ, ఇంత సాయం చేస్తే ఆ అమ్మాయి కనీసం thanks అయినా చెప్పకుండా వెళ్ళింది అని గొణిగాను. ఆ అమ్మాయి thanks చెప్పాలని సాయం చేశామా? అయినా పాపం ఆ అమ్మాయి ఎంత టెన్షన్ పడిందో అన్నారు. అది కాదండి, ఆ అమ్మాయి thanks ఎవరికి కావాలి కానీ మీరు గబుక్కని ఇలా దూరిపోయారు దేశం కాని దేశంలో, అందున చైనాలో, ఏమైనా అయితే అంటున్న నా మాట పూర్తి కాకుండానే మాటి మాటికి చైనా అని భయపడతావు, వాడేమైనా మన తల నరుకుతాడా? ఆ అమ్మాయి స్థానంలో మనమ్మాయి ఉంటే కూడా ఇలాగే ఆలోచిస్తావా? సీరియస్గా అన్నారు. అది కాదండి, మనం బయలుదేరేటప్పుడు పిల్లలు ఎన్ని జాగ్రత్తలు చెప్పారు. ఆ అమ్మాయిని మనం కౌలాలంపూర్లో కూడా చూసామనుకోండి, అంత మాత్రాన ఆ పిల్ల ఎలాంటిదో మనకు తెలుసా? ఒకవేళ ఏదైనా ముఠాకి చెందిన పిల్ల అయి ఉంటే ఇవాళ రేపు ఎవరిని నమ్మలేం. మన ఒక్కళ్ళమే కాదు కదా, ఇంకా విమానంలో ఉన్న వాళ్ళు చాలామంది ఆ అమ్మాయిని చూసే ఉంటారు. ఒక్కళ్ళు పట్టించుకోలేదు. అంతెందుకు, ఆ అమ్మాయితో ఉన్న వాళ్లే లోపలికి వెళ్ళిపోయారు. వాళ్ళంతా కలిసి ఈ అమ్మాయి మా అమ్మాయి అని గట్టిగా చెప్తే వినకపోయేవాడా? ఏదో అతను పట్టించుకున్నాడు కాబట్టి సరిపోయింది. అంతేకాని అన్ని చోట్ల మీ ఆర్మీ ఐడెంటిటీ కార్డ్ పనిచేస్తుందా? పైగా రిటైర్ అయ్యి కూడా 10 ఏళ్ళు అవుతుంది. అతనికి ఏదో డిఫెన్స్ వాళ్ళంటే గౌరవం ఉన్నట్లుంది, వదిలేశారు. కొద్దిలో జైలు నుంచి తప్పించుకున్నాం. బాధగా ఉక్రోషంగా మాట్లాడుతూ నా సీటు వైపు వెడుతూ ఓరగా ఆ అమ్మాయిని చూశాను. ఆ అమ్మాయి తను ముందుగా కలిసి దిగిన వారితో అభిమన్యుడు ఛేదించలేని పద్మవ్యూహం తను ఛేదించుకు వచ్చినట్లు గొప్పగా ఫోజులిచ్చేస్తూ వర్ణించేస్తుంది. కనీసం తిరిగి కూడా చూడలేదు. ఇంకా ఒళ్ళు మండిపోయింది. చూసారా చూసారా, కనీసం thanks అయినా చెప్పలేదు సరికదా, అసలు మన వైపే చూడకుండా మొహం ఎలా తిప్పుకుంటుందో. ఆ అమ్మాయి thanks చెప్పలేదని అంతగా గింజుకోకు. బహుశా వాళ్ళందరి దగ్గర ఇప్పటి వరకు తన గురించి గొప్పలు చెప్పుకొని ఉంటుంది. ఇప్పుడు ఇలా కాగానే అవమానంగా భావిస్తుందేమో. ఇప్పుడు కూడా తనే ఏదో మేనేజ్ చేసుకొని వచ్చేసానని చెప్తూ ఉండవచ్చు. ఇంకా మన దగ్గరకు వచ్చి thanks ఏం చెప్తుంది? లేదా ఆ కంగారులో తోచకపోయి ఉండవచ్చు. ఏదైనా కారణం కావచ్చు. మనకు మంచి అనుకున్నది మనం చేసాం, ఇంకా విషయం మర్చిపో, చిన్నపిల్ల అని నవ్వుకో అని చెప్పి హాయిగా సీట్ వెనకకి తల ఆనించి కళ్ళు మూసుకున్నారేమండి.
ఏ దేశమైనా కానీ, ఏ ఊరైనా కానీ, జాతీయ విమానాశ్రయం కానీ అంతర్జాతీయ విమానాశ్రయం కానీ నాకు మంచిది అనుకున్నది నేను చేస్తాను. నాకే భయమూ లేదు, ఎవరి మెప్పు అక్కర్లేదు అన్నట్లు నిశ్చింతగా కూర్చున్న ఏవండి గారిని చూడగానే సిరుత నవ్వుల వాడు సిన్నెక్క వీడు వెరుపెరగడు సూడవే సిన్నెక్క అన్నమాచార్య కీర్తన గుర్తొచ్చి నిట్టూర్చాను. ఇదండి వీడు వెరుపెరగడు సూడవే కథ. ఈ కథ ఆంధ్రభూమి వారపత్రికలో 20/3/2014 సంవత్సరంలో ప్రచురితమైంది. ఏవండి కథలలోని మరో కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.